ఒకప్పుడు జస్ట్ సూపర్ మార్కెట్లలో కొందరికి మాత్రమే లభ్యమైన Dragon Fruit ఇప్పుడు రోడ్ సైడ్ బండ్లపై కూడా అమ్ముతున్నారు. సూపర్ మార్కెట్ల నుంచి Dragon Fruit రోడ్ మీదకు ఎలా వచ్చింది? సౌత్ అమెరికా నుంచి మన దగ్గరకు వచ్చిన ఫ్రూట్ ఈ డ్రాగన్. దీనికున్న పవర్ కంటే పేరుకున్న సౌండే ఎక్కువ ఆకర్షిస్తుంది. ఒకప్పుడు కిలో Dragon Fruit తీసుకోవాలంటే రెండు వందల రూపాయలు పెట్టాల్సిందే. అది కూడా కేవలం సూపర్ మార్కెట్లలో మాత్రమే ఉండేవి. అంత ధర పెట్టి కొనే వారి సంఖ్య చాలా తక్కువగానే ఉంటుంది. సామాన్యులు దాని వైపు తొంగి కూడా చూసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు సీన్ మారింది. పండించే వారి సంఖ్య, దిగుమతులు పెరగడంతో Dragon Fruit గల్లీలోకి కూడా వచ్చేసింది. ఇప్పుడు కిలో వంద రూపాయలకే దొరుకుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ పంట పండించడానికి రైతులు చాలామంది ముందుకు వచ్చారు. ఏపీలో దీని సాగు ఎక్కువగా జరుగుతుంది. అయితే ఒకప్పుడు ఉన్న ధరలు ఇప్పుడు లేకపోవడం, పంటకు పురుగులు పట్టడం, కుళ్ళిపోవడం వంటి కారణాల వల్ల నష్టపోతున్నామంటున్నారు Dragon Fruit రైతులు. దీనికి తోడు ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతులు కూడా ఎక్కువయ్యాయి. మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాల నుంచి దిగుమతులు పెరిగాయి. మన డ్రాగన్ ఫ్రూట్తో పోలిస్తే కర్ణాటక, మహారాష్ట్రలో పండే డ్రాగన్ సైజ్ కాస్త పెద్దగా ఉంటుంది. ఒక ఎకరా Dragon Fruit సాగు చేయాలంటే సంవత్సరానికి ఆరు నుంచి ఏడు లక్షల వరకు ఖర్చవుతోందట. కొందరి పరిస్థితి మెరుగ్గానే ఉన్నా చాలా మందికి నష్టం రావడంతో ఇతర పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. గతంలో Dragon Fruit సాగు చేస్తే ఒక లక్ష ఎనభై వేల సబ్సిడీ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఆ సహాయం చేస్తే బాగుండని కోరుకుంటున్నారు కొందరు. అదే సమయంలో డ్రాగన్ ఫ్రూట్తో బై ప్రొడక్ట్స్ని కూడా చేయవచ్చని, అలాంటి సదుపాయం ఉంటే మరింత ప్రయోజనం చేకూరుతుందని అంటున్నారు. ఇక Dragon Fruit వల్ల ప్రయోజనాలు కూడా ఎక్కువే. రోగనిరోధక శక్తిని పెంచి జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయం పెడుతుంది. ఇది పోషకాల నిధి. యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్తో నిండి ఉంటుంది కాబట్టి ప్రజలు మరింత ఆసక్తి చూపిస్తున్నారు.